భార్య, ఏం చేస్తున్నారండి? నేను చెప్పిన పని చేస్తున్నారా? భర్త, నువ్వు చెప్పినాక చేయక సస్తానా? జాగ్రత్తగా ఇల్లంతా బూజు దులుపుతున్నా, స్టూల్ జారి కింద పడిపోయి నా నడ్డి ఇరిగింది. భార్య, అమ్మయ్యా మీరు పడ్డారా? ఇందాక శబ్దం వినిపిస్తే టీవీ పడిపోయిందని అడలు చచ్చా. ఎన్నిసార్లు పడతారో నాకు అనవసరం, ఇంట్లో ఎక్కడ బూజు కనపడకూడదు. పోలీస్, ఆపు అయ్యా ఆపు, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయటం ప్రమాదమని నీకు తెలియదా? బైకరు, నాకు కొత్తగా పెళ్ళయిందండి, ఈ బండి మా మామగారు కొనిపెట్టారు. పోలీస్, అదంతా నాకు అనవసరం, ముందు 1000 రూపాయలు కట్టు. బైకర్, మామా హెల్మెట్ నన్నే కొనుక్కోమంటావా? ఇలా జరిగినప్పుడల్లా నీ పేరే రాపిస్తా, అప్పుడు కానీ నీ తిక్క కుదరదు. సార్ సార్ ఆ 1000 రూపాయలు మా మామ పేరును రాయండి. భార్య, ఏమండి నిన్న మీ పింక్ షర్టు ఇస్త్రీ చేస్తుంటే కాలిపోయిందండి. భర్త, ఎంత పని చేశావే, నువ్వంటే ఎంత ఇష్టమో ఆ షర్ట్ అంటే అంత ఇష్టం నాకు. పోన్లే, అలాంటిది ఇంకోటి ఉందిగా, అది వేసుకుంటా. భార్య, అయ్యో నా మతి మండ, అందులో ముక్క కట్ చేసి కాలిపోయిన చోట అతుకు వేశానండి. భర్త, నీలాంటి తింగర ముఖం ఉంది, నీళ్ళు అనుకొని యాసిడ్ పోసిందంట భర్త ముఖాన. అలా ఉంది నీ వ్యవహారం.